ఎక్కడ భూమి ఎక్కడ ఉంది? రేయ్, నన్ను అడుగుతున్నావేంటి? తను ఎక్కడ ఉందో నాకెలా తెలుస్తుంది? ఆయన ఫోన్ చేయగానే బ్యూటీ పార్లర్ నుండి బయలుదేరి వస్తున్నాను. నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావో నాకు బాగా తెలుసు. నీ కాకమ్మ కథలు నా దగ్గర కాదు. నువ్వే భూమిని ఏదో చేశావు. బాగుంది. నేనే చేశానని అనడానికి కారణం ఎక్కడ ఎక్కడ ఉందో చూపించి మాట్లాడు. అంతేకాని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటం కాదు, అర్థమవుతుందా? అయినా నువ్వెవనివిరా, నాకు అర్థం కావట్లేదు. పదే పదే నన్ను అనుమానిస్తున్నావేంటి? నీ పద్ధతులు అలా ఉన్నాయి కాబట్టి నిన్ను అనుమానించకుండా ఎలా ఉండాలి? ఏమనుకుంటున్నావు? అవునవును, పద్ధతుల గురించి నువ్వే మాట్లాడాలి. అసలు నిన్ను చేసుకోవడానికి ఎవరైనా వస్తే నీ కన్న తండ్రే సరిగా లేడు, ఇక నిన్ను చూసి ఏం చేసుకుంటుంది? కన్న తల్లిదండ్రులే సరిగా లేనప్పుడు ఇక నిన్ను చూసుకోవడానికి ఎవరొస్తారు? ఎందుకు? అందుకేనా తల్లిదండ్రులు ఉన్నవాళ్ళు ఎలాగో రారని ఆ అనాథ పిల్లను పట్టుకున్నావు? అపూర్వ అని అంటూ వెంటనే చేయి చేసుకోబోతూ ఉంటే అపూర్వ కోపంగా చూస్తూ ఉంటుంది. నేను అన్న దాంట్లో తప్పేముంది? హా, నాపైనే చేయి చేసుకోవాలని చూస్తున్నావు. నేను ఎవరో ఏంటో, నా స్టేటస్ ఏంటో నీకు తెలియక నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ఇంకోసారి ఇలా చేస్తే మాత్రం బాగుండదు. ఏంటి తల్లి కొడుకులు కలిసి డ్రామాలు చేస్తున్నారా నా దగ్గర? మేము డ్రామాలు చేస్తున్నామా? నువ్వు చేస్తున్నావు. ఎవరి భార్యకో అయినా ఒక మగాడిని నువ్వు పెళ్లి చేసుకున్నావు. భార్య స్థానంలో నువ్వు వచ్చి మోసం చేస్తున్నావు. అలాంటిది నువ్వు మాట్లాడుతున్నావా? అసలు నీ భర్త నీకు కరెక్ట్గా ఉన్నాడా? ఒకరి భర్తను నువ్వు పెళ్లి చేసుకున్నావు, అంతేకాని నీకు నువ్వుగా పెళ్లి చేసుకుని రాలేదని గుర్తు పెట్టుకుంటే మంచిది. మమ్మల్ని బలి చేయాలని చూస్తే మాత్రం ఊరుకోను. నీ ఇంట్లో పని వాళ్ళు అడిగితే నీ గురించి బాగా చెప్తారు. నీ మొగడు ఎలాంటి వాడో, నువ్వెలాంటి దానివో. అసలు కూతురికి ఎలా నువ్వు పెళ్లి చేస్తావో నేనే చూడాలి. పెళ్లి ఆలోచన నీకొచ్చిందేమో, కానీ నాకు మాత్రం అలాంటి పెళ్లి ఆలోచన లేదు. ఎవరూ లేని అనాథ పిల్లను, భూమిని నేను పెళ్లి చేసుకుంటాను. గగన్ అనగానే అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. కానీ ఒకటి చెప్తున్నాను, భూమి కనిపించకుండా పోవడానికి కారణం నువ్వే అని తెలిస్తే మాత్రం నిన్ను ఖచ్చితంగా ప్రాణాలు తీసేస్తాను. చిన్న ఇబ్బంది జరిగినా సరే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోవటం గ్యారంటీ అని అంటూ కోపంగా గగన్ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఒరే గగన్ ఆగరా అని అంటూ అపూర్వ కారు ఆపుతుంటే వేగంగా కార్ని.
నడుపుతూ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. అసలు వీడు ఏమనుకుంటున్నాడో, నోటికి ఎంత వస్తే అంతో మాట్లాడుతున్నాడో అని అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే అన్నయ్య ఎక్కడ ఉన్నావు అన్నయ్య, నెంబర్ ట్రేస్ చేసావా? ఆ నెంబర్ ఎక్కడి నుండి వచ్చిందో తెలుస్తుందా అన్నయ్య? అది చింతలగూడ నుండి వచ్చినట్టుగా తెలుస్తుందన్నయ్య, అయితే నేను అటువైపుగానే వెళ్తున్నాను అని అంటూ వెంటనే గగన్ అక్కడి నుంచి అటుగా వెళ్తూ ఉంటాడు. మరోవైపు భూమి బాధపడిపోతూ ఉంటుంది. రేయ్ ఎంతసేపు రా సరుకు తీసుకుని వస్తే వస్తున్నానన్నా తీసుకుని వస్తున్నాను అని విధంగా అంటూ కాల్ని కట్ చేసి ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. అలా కొద్ది దూరం రాగానే బండి ఒక్కసారిగా ఆగిపోతుంది. అయ్యో ఇదేంటి ఇలా ఆగిపోయింది అని విధంగా అంటూ ఎదురు చూస్తూ ఉండగా అంతలో గగన్ కారు అటుగా వస్తూ ఉంటుంది. అన్నా అన్నా ప్లీజ్ అన్నా కాస్త లిఫ్ట్ ఇస్తారా ప్లీజ్ అన్నా, ఇక్కడే అన్నా. సరే త్వరగా ఎక్కు అని అనగానే వెంటనే ఆ రౌడీ కారెక్కుతాడు. ఇక గగన్ మాత్రం కార్ని వేగంగా నడుపుతూ ఉంటాడు. అంతలో ఫోన్ చేస్తాడు. అన్నయ్య అన్నయ్య పాడుబడ్డ బిల్డింగ్ దగ్గర ఫోన్ వచ్చినట్టుగా సిగ్నల్స్ చూపిస్తున్నాయి. సరేరా అని అంటూ వెంటనే కాల్ కట్ చేసి గగన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో అలా ఫోన్ చేస్తూ ఉంటే రౌడీ దగ్గర ఉన్న ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఏంటి నేను ఫోన్ చేస్తుంటే ఈ రౌడీ దగ్గర రింగ్ అవుతుంది అని అనుకుంటూ వెంటనే మళ్ళీ ఫోన్ చేస్తాడు. మళ్ళీ అలాగే కాల్ రింగ్ అవుతూ ఉంటుంది. అంటే వీడేనా అని విధంగా అనుకుంటూ వెంటనే ఏంటన్నా ఎక్కడికి వెళ్తున్నావు? వికారాబాద్లో అని విధంగా అంటూ అలా చెప్పబోతూ ఉంటే అవునా ఏంటిదంతా అంటే ఒక అమ్మాయి అని విధంగా అంటూ చెప్పబోతూ ఉంటే వెంటనే ముందు మీరు ఆపండి, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని అనగానే అయ్యో అదేం లేదన్నా ఊరికే అలా అడుగుతున్నాను అని విధంగా అనగానే వెంటనే ఇక్కడే ఆపన్నా నేను వెళ్తాను అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి నడుచుకుంటూ రౌడీ వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే గగన్ మాత్రం కార్ని పక్కకు పెట్టేసి రౌడీ వెనకాలే వెళ్తూ ఉంటాడు. రౌడీ వెంటనే మందుని స్టఫ్ని తీసుకొని వెళ్తూ ఉంటే గగన్ ఫాలో అవుతూ ఉంటాడు. అంతలో తీసుకొని వచ్చావా, ఇంత ఆలస్యం చేసావేంట్రా అని విధంగా అంటూ అన్నా సారీ అన్నా కాస్త టైర్ పంక్చర్ అవడం వల్ల లేట్ అయింది అని అంటూ స్టఫ్ని మందుని ఇవ్వగానే ఇక పదరా పద అని అంటూ వెంటనే భూమి దగ్గరికి వెళ్తూ ఉంటే భూమి కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. అన్నా ప్లీజ్ అన్నా. ఏంటి అన్నా అంటున్నావేంటి? నీ మీద నేను మనసు పారేసుకున్నాను, నువ్వు ఇవన్నీ కాదు. అది కాదన్నా ప్లీజ్ అన్నా నేను వెళ్ళాలి అనే విధంగా అంటూ ఉంటే ఏంటి ఏం మాట్లాడుతున్నావు?
నిన్ను చూడగానే నేను మనసు పారేసుకున్నాను, నువ్వు ఇలా మాట్లాడితే ఎలా అని విధంగా అంటూ వెంటనే అలా భూమి దగ్గరకు రౌడీ వస్తూ ఉంటాడు. అంతలో గగన్ మాత్రం తలుపులు బద్దలు కొట్టుకొని అలా రాగానే భూమి ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటుంది. రౌడీలు మాత్రం ఎవర్రా నువ్వు అని అంటూ గగన్ని వెంటనే కొట్టబోతూ ఉంటే భూమి ఎంతో సంతోషంగా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడు వెంటనే గగన్ని కొట్టబోతూ ఉండగా రౌడీలు మాత్రం పరిగెత్తుకుంటూ వస్తారు. గగన్ మాత్రం రౌడీలను చితక్ కొడుతూ ఉంటాడు. నేను నీకున్నాను భూమి అని అంటూ వెంటనే భూమి చేతిని గట్టిగా పట్టుకోగానే అసలు నువ్వు ఎవర్రా నువ్వు, ఆమెకు నేను బాగా కావలసిన వాణ్ణి అని విధంగా అనగానే భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఇక రౌడీ మాత్రం భూమి మెడని గట్టిగా పట్టుకోబోతూ ఉండగా గగన్ మాత్రం రౌడీలను చితక్ కొట్టేసి క్రింద పడేస్తాడు. కానీ భూమిని మాత్రం గట్టిగా పట్టుకొని తన వద్దకు లాగగానే భూమి అలానే గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ రౌడీలను చితక్ కొడుతూ ఉంటాడు. ఇలా రా భూమి అని అంటూ వెంటనే భూమిని గట్టిగా లాగగానే రౌడీ వెంటనే క్రింద పడిపోతాడు. అప్పుడు భూమి క్రింద పడిపోతూ ఉన్న సమయంలో గట్టిగా గగన్ పట్టుకోగానే ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక పద భూమి అని అంటూ వెంటనే అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటాడు. అంతలో భూమి గట్టిగా గగన్ని హగ్ చేసుకోగానే ఒక్కసారిగా షాక్.